ఈరోజు వరల్డ్ లీడర్స్ ఫోరంలో జైశంకర్ గారు మాట్లాడుతూ ట్రంప్ లాంటి అధ్యక్షుడిని నేనైతే చూడలేదు. యుఎస్లో చాలా మంది అధ్యక్షులు పనిచేశారు. నేను చాలా మంది అధ్యక్షులతో కొంచెం సంబంధాలు ఉన్నాయి, అలాగే కొంతమంది దూరం నుండి చూశాను. వాళ్ళ యొక్క పరిపాలన ఎప్పుడూ ఇలా లేదు. అంటే ట్రంప్తో భారతదేశానికి మాత్రమే కాదు, ప్రపంచంలో చాలా దేశాలకి ప్రమాదకరమే. సరే, వాణిజ్యంతో ముడిపడి ఉన్నటువంటి వాటికి టారిఫ్ విధించడం ఓకే, కానీ వాణిజ్యంతో సంబంధం లేని వాటిపై కూడా టారిఫ్ విధించడం ఏంటో మరి నాకు అర్థం కాలేదు. ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నాడో తెలియదు. మరి అధ్యక్ష పదవి ఇంతకుముందు కూడా చేసినప్పుడు ఇలాంటివి లేదు, మరి ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు. మరి అమెరికాని ఎటువైపు తీసుకెళ్దాం అనుకుంటున్నారో కూడా అర్థం కాలేదు. పోస్టల్ దాని మీద కూడా టారిఫ్లు ఏంటో, పోస్టర్లు ఏవైతే ఉన్నాయో పోస్టల్ సర్వీసులు, దానిపై కూడా టారిఫ్లు విధించడం అనేది నేను ఊహించినటువంటి చర్య అంటూ జయశంకర్ గారు అయితే చెప్పారు. ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, బిన్ లాడెన్ని చంపినటువంటి మరి ఇదే అమెరికా ఆ రోజు సెప్టెంబర్ 11 జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో 2000 సంవత్సరంలో, 2001 2000లో వరల్డ్ ట్రేడ్ బిల్డింగ్లు కూలిపోయాయి కదా, 3000 మంది చనిపోయారు. అలాంటి ఉగ్రవాదితో సంబంధం పెట్టుకున్నటువంటి దేశాలతో ఈ రోజు మళ్ళీ అంటగాగడం, అంటే పాకిస్తాన్తో అంటగాగడం, ఇదంతా కూడా ఒక విచిత్రంగా ఉందంటూ జయశంకర్ గారు అయితే ఎండగట్టేశారు.